మన రిషి సార్ గుప్పెడంత మనసు సీరియల్లో కనబడకపోయినా సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు ప్రేక్షకుల్ని పలకరిస్తూనే ఉన్నారు. తనకి సంబంధించిన ఏ అప్డేట్ అయినా సరే ప్రేక్షకులకు తెలిసే విధంగా సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉంటారు. త్వరలోనే గీతా శంకరం అనే మూవీతో ఫుల్ టైం హీరోగా మనకు కనిపించబోతున్నారు థియేటర్లో. అయితే తన ఫ్యాన్స్ కూడా ఎప్పుడూ తనకి సంబంధించిన వీడియోస్ని వాటిని పోస్ట్ చేస్తూ ఉంటారు. అందులో ఈరోజు కొన్ని వీడియోస్ను రిషి సార్ ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అవేంటి అంటే గీతా శంకరంలోని ఒక మంచి స్టిల్తో మంచి ఆడియో ప్లే చేస్తూ ఒక ఫ్యాన్ పెట్టుకున్న వీడియోని రిషి సార్ ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ట్యాగ్ చేసుకున్నారు. ఇక మరొక ఫోటో ఏంటి అంటే తన మదరు తన మేనల్లుడితో తీయించుకున్న ఒక ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఆ ఫోటోను కూడా రిషి సార్ తన వీడియోలో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. వాటిని చూసిన ఫ్యాన్స్ రిషి సార్ త్వరలోనే మిమ్మల్ని గీతా శంకరం మూవీలో శంకర్గా చూడాలనుకుంటున్నాం, చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం, త్వరగా రండి సార్, మంచి కంబ్యాక్ సినిమాతో ఇవ్వండి అంటూ చాలా చాలా కామెంట్స్ పెడుతూనే ఉన్నారు. సో త్వరలోనే మనం రిషి సార్ని శంకర్గా చూడబోతున్నాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.